ప్రజలకు మోడీ శుభవార్త. తక్షణ సాయం చేస్తామంటూ చంద్రబాబుకు ఫోన్ చేసిన మోడీ అన్ని విధాలా ఆదుకుంటాం, వరద సాయంపై భరోసా ఇస్తున్నాం అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అంటే వరద సాయంపై భరోసా అయితే కల్పిస్తూ ఉన్నారనమాట ప్రజలందరికీ కూడా. భారీ వర్షాలు, వరదల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిస్థితులపై ప్రధాని మోడీ ఆరా తీశారు. రాత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో ప్రధాని మోడీ ఫోన్లో మాట్లాడారు. రాష్ట్రంలో వరద పరిస్థితులపై ముఖ్యమంత్రి చంద్రబాబుని అడిగి ప్రధాని మోడీ తెలుసుకున్నారన్నమాట. కేంద్ర మంత్రి ప్రభుత్వ పరంగా అన్ని సహాయక సహకారాలు అందిస్తామని చంద్రబాబు మోడీ అయితే హామీ ఇచ్చారు. ప్రస్తుతం జరుగుతున్న వరద సహాయ చర్యలపై ప్రధానికి ముఖ్యమంత్రి ఇక్కడ ప్రధానికి ముఖ్యమంత్రి చంద్రబాబు వివరించారు. కేంద్ర ప్రభుత్వంలోని ఆయా శాఖలకు ఆదేశాలు అయితే వచ్చాయి ఇచ్చామని, రాష్ట్రానికి అవసరమైన సహాయం చేయాలని ఆదేశించామని ముఖ్యమంత్రి చంద్రబాబుకి అయితే తెలిపారనమాట. మోడీ గారు తక్షణమే ఆయా శాఖ నుంచి రాష్ట్రానికి అవసరమైన సామాగ్రిని పంపేందుకు ఆదేశాలు ఇచ్చామన్నారు. రాష్ట్రానికి అవసరమైన సాయం అందిస్తామని మరోసారి హామీ అయితే ఇచ్చారు. కేంద్ర సహాయంపై ప్రధాని మోడీకి ముఖ్యమంత్రి నాయుడు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ధన్యవాదాలు తెలిపారు. సో ఏ ఆర్థిక సాయం చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. తొందరలోనే ఆర్థిక సాయం కూడా చేస్తామని చెప్పేసి భరోసా ఇవ్వడం జరిగిందనమాట. సో ప్రజల్లో ఎవరైతే ఈ వర్షాలకైతే ఎఫెక్ట్ అయ్యారో వారందరికీ కూడా ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయలు అయితే పంచి పంపిణీ చేసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.